తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు Shivarudra sadhu గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
శ్రావణ మాసం ఎంతో విశేషం అని చెప్తారు. మాసాలన్నింటిలోనూ శ్రేష్టమైన మాసంగా చెప్తారండి. ప్రత్యేకించి వరలక్ష్మి అమ్మవారి ఆరాధన, గౌరీ అమ్మవారి ఆరాధన చూస్తూ ఉంటాం. దీంతో పాటుగా శివయ్య ఆరాధన కూడా ఖచ్చితంగా చేస్తారు ఈ మాసంలో. ఆయనకి ఎంతో ప్రీతిపాత్రం అంటారండి. మరి ఇళ్లల్లో ఉన్నవాళ్ళు, సాధారణంగా పూజలు చేసుకునే వాళ్ళు ఆ శివయ్య ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఈ శ్రావణ మాసం అంతా ఈ పూజా విధానాలు ఎలా ఉంటే అది శ్రేష్టం అంటారు?
శ్రావణ మాస ప్రత్యేకతలు చాలామందికి తెలియవలసిన అవసరం ఏంటంటమ్మా, ఈ మాసంలోనే ఎందుకు ఇంత ప్రత్యేకత చాలామందికి తెలియవలసిన ముఖ్యమైన వర్షం. ఈ మాసంలో అమ్మ శ్రీ మహావిష్ణువు భూమండలానికి వచ్చాడు. సుతల లోకానికి అంటారు. సుతల లోకానికి రావడం చేత ఆయన గారు భూమండలానికి వచ్చి ఈ సుతల అనే లోకం అనేది ఈ మానవులు తెలుసుకోవాల్సింది ఏంటమ్మా, భూమి కింద ఏడు లోకాలు ఉంటాయి. ఈ లోకాలన్నిటికీ అధిపతి ఆదిశేషుడు. తండ్రి సుతల లోకానికి వచ్చినప్పుడు అక్కడ ఉండడం చేత నాగుల పంచమి రోజు పాలు కిందికి వెళ్తాయి. దాని అంతరార్థం అది, విష్ణు మహానీయుడు భూమి కిందికి వస్తాడని అందులో పాలు పోస్తారు. ఇప్పుడు మీరు ఒక ఉదాహరణకి ఒక గ్లాస్లో పోసారనుకో తల్లి, అది నీ ఒక్కదానితో అయిపోదు కదా, నీవు పోసిన దాని మీద మిగతా వాళ్ళు పోస్తూ ఉంటారు. అలా ఆ దార మొత్తం కింది దాకా వెళ్తుంది అనేది చరిత్ర. అంటే అక్కడ ఆదిశేషు ఉన్నాడు కాబట్టి ఆదిశేషు వరకు వెళ్ళాలనేది ఒక వివరణ. అంటే ఇక్కడ ఒక మాసం ప్రత్యేకత ఏర్పడింది. రెండో మాసం ప్రత్యేకత గమనించి చూస్తే పౌర్ణమి, రాఖీ పండగలు కట్టుకుంటారు. ఈ రాఖీ పండుగకి కారకుడు వచ్చేసి జగన్నాథుడు, శ్రీకృష్ణుడు. ఆయన గారు చేసిన విశేష వివరణలు మనం పండగ రోజు విషయం మాట్లాడినప్పుడు చెప్తాను. ఆయన గారు ఏంటంటే ఈ పండగ రోజే చేతుకు జంజం కట్టించుకోవడం చేత ఆ యొక్క వివరణ, తండ్రి మళ్ళీ భూమండలానికి వచ్చాడు, లేదంటే ఆ సందర్భం ఏర్పడిన రోజు మాసం అని చెప్పేసి ఒక ఏర్పాటు. రెండో ఏర్పాటు, పరమశివుడు భూమండలానికి ప్రతి ఇంటికి వచ్చిపోతాడు ఈ మాసంలో. అసలు ఎందుకు వచ్చిపోతాడు? మిగతా దేవుళ్ళతోని ఎందుకు వచ్చిపోతారు? ఈ మాసంలోనే ఇన్ని పూజలు ఎందుకు, మిగతా మాసాల్లో ఎందుకు ఉండవు పూజలు అని అంటే, సృష్టి స్థితి లయకారకుడు ఒక నానుడి వివరణ ఏం చెప్పుందంటమ్మా, ఏదైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో చంద్రుడు వెళ్ళి శ్రవణ నక్షత్రం దగ్గర చేరతాడు. శ్రవణ నక్షత్రం ఏంటంటమ్మా, ఇలా ఉన్నదనుకుంటాం, చంద్రుడు చుట్టుకోవడం చేత ఈ శ్రవణ నక్షత్రం వచ్చి శని ప్రభావితమైన నక్షత్రం. గమనించాలి, శని ఎక్కువ ఉంటుంది ఈ ఈ యొక్క గ్రహణంకి. ఆ శ్రవణ నక్షత్రం వచ్చి శని ఉండడం చేత ఈ చంద్రుడు దాన్ని చుట్టుకోవడం చేత భూమండలానికి దరిద్రం వస్తుంది అనేది దాంట్లో వివరణ. ఎందుకంటే వెలుగు కదా, వెలుగంటే మనందరం ఇప్పుడు మీరైనా నేను ఇప్పుడు ఇక్కడున్న పైన అయితే వాళ్ళే వెలుగుతూనే ఉన్నాం, సూర్యుడు చంద్రుడు. కాబట్టి ఈ అంతరార్థాన్ని లోపలికి తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే శని ప్రభావం శరీరాల మీద తర్వాత ఇంట్లల్లో ఉండదని దేవాది దేవతలే భూమండలానికి వచ్చారనేది అవసరం. ఇప్పుడు మీకు చెప్పింది సుతల అనేది కూడా భూలోకమే, తర్వాత తండ్రికి రాఖీ కట్టేది కూడా భూమండలంలో.
ఓ అవును.
ఇన్ని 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 గొప్ప కార్యక్రమాల్లో మంచి తెలివిగా మనం ఆలోచిస్తే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఇండిపెండెన్స్ డే వచ్చింది కూడా ఈ మాసంలోనే. కాబట్టి ఈ మాసానికి ప్రత్యేకత ఉందా లేదా? చరిత్ర గురించి తర్వాత మాట్లాడదాం. చరిత్రలో సరే సాధువులు కాబట్టి మాట్లాడతాం, కానీ ఇప్పుడున్న జనరేషన్ తెలియాల్సింది ఏంటంటే ఈ మాసంలోనే మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే ఇప్పుడు లైవ్ ఎగ్జాంపుల్ అది ఒకటే తీసుకోవాలి. ఎందుకంటే బుక్కులు పురాణాలు అని అంటే ఇక ఛానల్లో భక్తి మాట్లాడడం కంటే ఇలా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ మాసంలో జరగడం చేత ఎందుకు మనం మంగళ గౌరీ వ్రతాలు, ఎందుకు మనం శ్రావణ శుక్రవారాలు వాయినాలు తీసుకోవాలి అంటే పసుపు కుంకుమలు, దాంట్లో శివుడి పాత్ర ఏముంటుంది, దాంట్లో పార్వతీమాత కానీ లక్ష్మీమాత కానీ ఆ గ్రామ దేవతల పాత్ర ఏముంటుంది, దీనికి అంతరార్థం ఏంటంటమ్మా ఈ మాసంలో ఎక్కువ శాతం కొంచెం లోతుగా వెళ్తే సతీ సావిత్రి వ్రతాలు చేస్తారు. ఇప్పుడు నార్త్ సైడ్ గమనించండి, ఇప్పుడు మీరైతే మనం చాతుర్మాసాలు అని అన్నామో వాళ్ళందరూ ఇవే చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చేస్తారు? నార్త్ చేసినా సౌత్ చేసినమ్మా మొత్తం మానవులమే కాబట్టి అందరి శ్రీమూర్తులకు వర్తించాల్సిన ప్రశ్న. అరుంధతి మాత, సంధ్యాదేవి, సతీ సావిత్రి ఈ ముగ్గురు ఒకే. భూమండలం మొత్తం పుట్టింది కూడా ఒక శ్రీమూర్తి ద్వారా తర్వాత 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 అభివృద్ధి జరిగింది. సంధ్య అనే సమయం ఏదైతే ఉంటుందమ్మా, ఇది సంధ్యా సమయం కాదు, సంధ్యాదేవి సమయం. ఇది సంధ్యాదేవి సమయం ఏంటంటమ్మా, ఒకప్పుడు మానవులు కేవలము మగవాళ్ళే ఉండేవాళ్ళు, కేవలం మగవాళ్ళు.
సంధ్యాదేవి.
సృష్టి ఆరంభం కేవలం మగవాళ్ళతో అయ్యిందమ్మా ఆరంభం. సృష్టి అభివృద్ధి మాత్రం స్త్రీ ద్వారా అయ్యింది. అయితే కేవలం పురుషులే ఉండడం చేత బ్రహ్మ ఏం చేశాడంటే తల్లి, అదేంది అందరం ఇలాగే ఉండిపోయాం, సృష్టి అభివృద్ధిలోకి రావాలి అన్న ఆలోచన చేసి మన్మధుడిని పిలిచి ఐదు బాణాలు ఇస్తాడు. ఐదు బాణాలను నీవు పెకిలించవలెను. నువ్వు ఎక్కడెక్కడికైతే విసిరి వేస్తావో అక్కడ జీవనాభివృద్ధి మొదలవుతుంది. అంటే సంతానాభివృద్ధే కానీ ఇంకేదైనా కానీ. ఇలా ఉండడం చేత ఈయనగారు కొంచెం తెలివి ఉపయోగించి బ్రహ్మిచ్చింది పనిచేస్తుందో లేదని ఫస్ట్ బ్రహ్మలోకం మీద వేస్తాడు. బ్రహ్మలోకం మీద వేయగానే బ్రహ్మ కూడా కామంతోనే ఉద్రిక్తంతో ఉంటాడు. అయితే ఇలా అన్నీ ఉన్నప్పుడు బ్రహ్మ చేసినది ఏంటంటమ్మా, మన్మధుడికి బాణం ఇచ్చే ముందు సంధ్య అనే ఒక శ్రీమూర్తిని సృష్టిస్తాడు. శ్రీమూర్తి సృష్టించబడుతుంది కానీ ఆమె కామించబడదు, మోహించబడదు. ఆవిడకి కామ కోరికలు రావు, మోహము కోరికలు రావు. అలా కేవలం ఇలా ధ్యానంలోనే కూర్చొని ఉంటుంది భక్తి శ్రద్ధలతో. మరి ఈవిడని పుట్టించిందే నేను ఒక ఘనమైన కార్యక్రమాల రీత్యా, మరి ఎలాంటిది ఏమి రాకపోయేసరికి ఈవిడని మోహించడానికి ఎవరన్నా ఒకళ్ళు ఉంటే ఇద్దరి కలయిక ద్వారా సృష్టి అలా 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 పుడుతుందేమో అన్న ఆలోచన కొన్ని కొన్ని వివరణ చేశారు. అలా చేసినప్పుడు కూడా ఈయన గారు వేసిన బాణాల ద్వారా ఐదు బాణాలు ఐదు ప్రాంతాలు వేసేసరికి అందరి దృష్టి ఈవిడ మీదకి పడింది. ఈవిడ దృష్టి కూడా ఏమైందంటే ఒక పురుషుడిని ఎత్తుకుందామని ఆలోచన వచ్చింది, కానీ ఎత్తుకోలేకపోయింది. ఎందుకంటే అందరూ ఈవిడనే చూస్తున్నారు మోహంతో. ఎందుకంటే ఒకటే స్త్రీ ఉంది, మిగతా వాళ్ళందరి మీద మన్మథ బాణాలు పడేసరికి చెడుగా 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 చూసేసరికి ఆవిడ మహా ధ్యానంలో నుంచి భంగం కలిగి ఒక్కసారి ఈ శరీరం నాకు అవసరమా, ఎందుకు ఈ విధంగా చూస్తున్నారు? నన్ను నేను ఇష్టపడిన వాడితో కదా ముందుకు, నన్ను ఇష్టపడిన వారికి కదా నేను ముందుకు వెళ్ళాల్సింది. ఇంతమంది కన్నులు పడ్డ ఈ శరీరం నాకు అవసరం లేదు, నేను ఇక్కడనే అగ్నికి ఆహుతైపోవాలి అని కోరుకుంటుంది. ఆవిడ మహాతపస్వి అవ్వడం చేత ఆ అగ్ని కాలడానికి వస్తున్న సమయానికి నారద మునివర్యులని పరమశివుడు పిలుస్తాడు. ఒకసారిగా ముల్లోకాధిపతి పిలిచి ఆవిడ చెవిలో వెళ్ళి ఒక గురు బలాన్ని, గురు మంత్రాన్ని, శివనామస్మరాన్ని చెప్పండి అని చెప్పినప్పుడు నారద మునివర్యులు వచ్చి, మేము అంతటి మహా ఇల్లాలకు చెప్పలేని పరిస్థితి, కానీ ఆవిడకు చెప్పాలి అని అంటే ఒక కారణజన్ముడు కావాలి. మరి ఆ కారణజన్ముడు ఎవరు అని వెతికినప్పుడు వశిష్ఠ మహానీయులు వస్తారు, మునివర్యులు. మన గోత్రాల్లో మాట్లాడుకున్నాం. ఆయన గారు అక్కడే ఉంటాడు, అదే ఊర్లో మహాతపస్సులో కూర్చున్నప్పుడు తండ్రి పిలిచాడు మిమ్మల్ని ఇలా గురుబలాన్ని ఇవ్వడానికి అని ఫలానా ఫలానా అన్నప్పుడు ఈవిడ ఏం కోరుకుంటుందంటే అమ్మా, ఆ అగ్నికి ఆహుతవుతున్నప్పుడు పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. అలా మీరు చేయకూడదు సంధ్యాదేవి అది అని చెప్పినప్పుడు ఆవిడ అంటే ఏంటంటే, ఇంతటి దాష్టికమైన ఈ మోహం నన్ను దహించేసింది, నాకు అవసరం లేదు, కానీ నేను కోరుకున్న వాడిని నాకు ఇచ్చే హక్కు ఉంది కదా, మరి నేను కోరుకున్నవాడు నాకు కనపడాలి, నన్ను కోరుకున్న వాడితోనే నేను మోహించబడాలి అని ఆ కోరిక కోరి నేను దహమన దహనం అయిపోయి నేను మరో జన్మకి నేను కోరుకున్న వాడిని కట్టుకొని పుట్టాలి అని అని చెప్పినప్పుడు, అంటే ఆయన గారే నాకు కావాలన్నప్పుడు తండ్రి ఏమంటాడంటే, అలా నీ కోరికలు ఫలించాలంటే నీకు గురుబలం అవసరం ఉన్నది అని చెప్పి వశిష్ఠ మహానీయుల్ని పంపించినప్పుడు ఆయన గారు వచ్చేసి ఆవిడ చెవిలో శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్తాడనమాట. ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని చెప్పే సమయానికమ్మా ఆవిడ ఇలా అగ్నికి ఆహుతవుతుంటుంది కదా, ఆయన గారు చాలా హడావిడిగా హడావిడిగా వచ్చి ఆ మంత్రాన్ని చెప్తాడు. చెప్పేసరికి మహాయోగంలో నుంచి ఒక్కసారి ఇలా కళ్ళు తెరిచి చూసేవరకు వశిష్ఠ మహాముని వర్యులు కనబడతారు ఆవిడ. ఇలాగా కనబడేసరికి ఆయనని మోహిస్తుంది. ఆహా, ఈయన గారా వచ్చారు. కానీ ఇక్కడ నుంచి దహనం అవుతుంటుంది శరీరం. దహనం అవుతూ ఉంటే ఆవిడ కోరిక మేరకు ఆయన చెప్తాడు, నేను మరో జన్మంటూ మీకోసమై వేచి ఉండి మిమ్మల్ని నేను మళ్ళీ మోహించి కామించి తర్వాత అభివృద్ధి కార్యక్రమాల ముందుకు బ్రహ్మ అంటే వీళ్ళు పెట్టుకున్న విషయ వివరణలు ముందుకు పోతామని చెప్పినప్పుడు ఆవిడ అలా ఆహుతి అయిపోతుంది తల్లి. అలా ఆహుతి అయిపోయిన తర్వాత ఆవిడ మరో జన్మ పుడుతుంది సతీ సావిత్రి. ఇది వివరణ. ఆ సతీ సావిత్రి యొక్క భర్త సత్యవంతుడు ఈయన. ఈయన గారు మళ్ళీ పుడతారు. పుట్టి వీళ్ళిద్దరి కథ మన అందరికీ తెలిసిందే. ఇందులో విషయం ఏమున్నది అనేది ఇప్పుడు మీరు ఎందుకు చెప్పారు గురువు గారు అనేది చాలామందికి తెలియాలి. సతీ సావిత్రి ఏం చేస్తుందంటే అమ్మా, ఇష్టంగా నష్టంగా పెళ్లి చేసుకోమని వాళ్ళందరూ అడిగితే ఒక రాజ్యానికి అధిపతి అయి పుడుతుంది ఆమె. పుట్టినప్పుడు వాళ్ళందరూ ఇస్తే చేసుకోదు, నాకు ఇష్టం లేదు సంబంధం, నాకు పెళ్ళి లేదు. ఈమె కోరిక ఏంది? నేను ఇష్టపడ్డవాడు, నన్ను మోహించబడ్డవాడు అనేది కోరిక ఉంది కదా. ఆ కోరిక ఆవిడ బలంగా ఉండి ఎవరూ నచ్చారు ఆవిడకి, ఆ ఊరు మొత్తంలో నచ్చారు.
స్వయంవరం ప్రకటిస్తాడు వాళ్ళ నాయన, వాళ్ళు వీళ్ళు వాళ్ళ తండ్రి అందరు చేసినా కుదరకపోతే ఈవిడని మరి అమ్మ నీకు మేము చూడలేకపోతున్నాం తల్లి, మరి నీకు నచ్చిన వాళ్ళని నీవే వెతుక్కుంటే ఈ విధంగా ఉంది అని అన్నప్పుడు ఈవిడ చెలికత్తెలను తీసుకొని అలా విహారయాత్రకు కానీ అలా దేశాటనకు కానీ ఆ చెట్టు అడవిలో ప్రాంతాల్లో వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు ఈయన గారు చెట్లు కొడుతూ ఉంటాడు. అక్కడ చాలా దీనమైన పరిస్థితుల్లో ఉండి ఇద్దరు తల్లి తండ్రి ఇద్దరు అంధులై ఉంటారు. వాళ్ళని పక్కనే పెట్టుకొని తినడానికి స్థితిగతి లేని పరిస్థితుల్లో కట్టెలు కొట్టుకుంటూ ఉంటే ఆయన గారిని చూడగానే మోహిస్తుంది. అంటే ఈవిడ మనసులో ఏముంది, నాకు సంబంధించిన విషయంలో ఆయన్నే కాబట్టి ఆయనని వెళ్ళి వివరణ చెప్తే వాళ్ళ తండ్రికి, ఆ అమ్మ తండ్రికి ఏం చెప్తారంటే, అమ్మ ఫలానా ఒక చిన్న చిన్న ఆలోచనలో ఉన్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించింది అమ్మ అని చెప్తే చాలా మంచిదే, ఒక పురుషుడినైతే ఇష్టపడ్డది నా బిడ్డ అంటే. విషయం ఏంటంటే పెళ్లి చేసుకున్న మూడు వందల అరవై ఐదో రోజు ఆయన మరణిస్తాడు అని చెప్పంగానే బిడ్డను పిలుస్తాడు.
సంవత్సరానికి
తల్లి నువ్వు ఇలా చేయడం తప్పు అంటే, నాకు ఆయన ఇష్టపడ్డా, నేను మనసా వాచ అంతఃకరణ శుద్ధిగా నేను ఇష్టపడ్డది, మీరు నన్ను ఆపలేరు, మీరు నన్ను వివరించలేరు అని ఇలా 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 అని చెప్పిన తర్వాత మీ ఇష్టానికి వదిలేస్తున్నామంటే భర్త ఆలోచనలోనే భార్య వెళ్ళాలి మన దగ్గర. ఇప్పుడు పెద్దవాళ్ళని ఎందుకు చేసుకోవాలి భార్య అని అనేది మీకు అర్థమైంది అనుకుంటా. మొదట పురుషుడు పుట్టాడు. పురుషుడు పుట్టడం చేత స్త్రీని పెళ్లి చేసుకునే దాంట్లో పురుషుడు పెద్దవాడై ఉంటాడు, దాని అంతరార్థం అది. మొదట పురుషుడే పుట్టిండు కదా తల్లి, అందుకు పురుషుడు పెద్దవాడు. అలా కిందికి లోపలికి వచ్చినాక ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత కఠికమైన దరిద్రాన్ని చూస్తారు, ఇక్కడ లేని దరిద్రాన్ని చూస్తారు. చూసి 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 ఒక సంవత్సరం వ్యవధి ఏర్పడినప్పుడు మహాముక్కంటి వరం ఏమున్నది, నీకు ఇష్టమైన వాడిని, నీకు ఇష్టం ఉన్నవాడిని కామించి మోహించి నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, దానికి నేను సాక్షి అని మాట వరం ఇస్తాడుగా ఆ మొదటి సంధ్యాదేవికి. ఇచ్చిన తర్వాత మూడు వందల అరవై ఐదో రోజు అనేది అన్నీ ఉంటాయి, ఈమె మధ్యలో అన్నీ ఉంటాయి, రోజు కార్యక్రమాలు చేసుకుంటుంటారు. పెళ్ళైనప్పుడు ఒక దుస్తు ఒక దుస్తు ఉంటుంది, కొద్ది రోజులైనాక ఇద్దరు మధ్యలో ఒక దుస్తు పాడైపోగానే ఇద్దరు ఒక దుస్తు ఇంట్లో ఉన్నప్పుడు ఒకళ్ళు, బయట ఉన్న వాళ్ళు ఇంట్లోనేమో దుస్తులు లేకుండా బయట ఉన్న వాళ్ళకు దుస్తులు, ఇలా ఉండడం చేత ముక్కంటి శ్రావణ శుక్రవారం బాగా గమనించాల్సిన ప్రశ్న. ఆయన గారు వచ్చి భవతి భిక్షాందేహి అని అంటాడు ఒక సాధువు రూపంలో వచ్చి. అప్పుడు ఈవిడ లోపల దుస్తులు లేకుండా ఉంటుంది, భర్త కట్టెలకి కొట్టడానికి వెళ్ళిన సమయం ఎంత పిలిచినా రాడు, ఆవిడ బయటికి రాదు. రాకపోవడం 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 చేత తండ్రి కోపగిస్తాడు. ఏమ్మా పంచభక్ష పరమాన్నాలు వండుతున్నట్టున్నావే, ఇంతసేపు పిలిచినా రావట్లేదు, ఈ సమయానికి మేము వచ్చాము ఇక్కడికి సంధ్యా సమయానికి అని అంటే, లేదు లేదు తండ్రి మేము వస్తాము, కొద్దిగా మీరు వేచి ఉండవలేను అని తండ్రిని మాటల్లో పెడుతుంది. మీరు చాలా గొప్ప వాళ్ళు, సాధువులు ఇంటికి వస్తే ఎంతో గొప్పనంట కదా, మీరు మా కడప ముందు నుంచి ఉంటే మాకు ఎంతో ఆనందం అవుతుందని కొన్ని మాటలు చెప్తే తండ్రి కూడా ఆ మాటలు వినుకుంటూ నిలబడతాడు. ఆలోపు ఆయన గారు వస్తారు కట్టెల మోపేసుకొని. ఆయన హడావిడిగా రాగానే ఆ అమ్మ లోపటికి ఈయన లోపలికి వెళ్ళగానే ఆవిడ హడావిడిగా బయటకు వస్తుంది.
వచ్చి రాగానే ఒక చిన్న పండు, ఉన్నదే మామూలు, ఎందుకంటే వండడానికి తినడానికి కూడా లేని పరిస్థితిలో మామూలుగా ఉన్న ఒక ఉసిరి పండు లాంటిది తీసుకొచ్చి తండ్రికి పెడితే తండ్రి ఇలా చేతి ఇలా పెట్టి తీసుకున్నప్పుడు, ఏమ్మా ఎంతో భోజనాలు వండినట్టుగా నువ్వు ఇంతసేపు నన్ను బయట నిలబెట్టింది కాక ఆయన ఎవరో హడావిడిగా వచ్చిపోతే నువ్వు బయటకు వచ్చావు అని అంటే, అప్పుడు ఆవిడ ఇలా చేతిలో పెట్టి తల కిందకి పెట్టి, క్షమించాలి, నా పెనిమిటి సత్యవంతుడు, ఆ తలుపు చాటుగా మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు, ఒకే దుస్తువులు ఉండడం చేత నేను ఆయన రావడం చేత ఇక్కడికి వచ్చాము మహాని అని అన్నప్పుడు ఆమె యొక్క నిర్ణయాలు గొప్పగా అనిపిస్తాయి తండ్రికి. ఆహా, ఎంతటి గొప్ప ఆలోచన, ఇల్లేమో ఇంత అలంకరణంగా ఉంది. ఇప్పుడు ఏ సాధువు కూడా అమ్మ భిక్షాటన, నేను స్వయంగా భిక్షాటనకి వెళ్తా కదా, అన్ని కడపల దగ్గర ఒకలాగా ఉండదు. కొన్ని కడపలు ముగ్గులేసి పువ్వులు పెట్టి చూడడానికి చక్కగా శ్రేయస్కరంగా కనబడుతుంది. కొన్ని కడపలు ముగ్గులేసినా తలుపులు వేసేసి అదొక ఒక రకమైనది. కొందరేమో మామూలుగా ఉంటారు, బిల్డింగ్లు కట్టుకుంటారు, వాళ్ళది వాటర్తో పాలిషింగ్, అంటే ఇటు వాటర్ కొట్టి వెళ్ళిపోతారు, ఇలా కొన్ని ఉంటాయి కదా. తండ్రి కూడా అక్కడ ఆగడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఆవిడ ఇల్లుని అలంకరించిన పద్ధతి చూసి ఏదో గొప్ప ఆలోచన ఉందని ఆగినప్పుడు తండ్రి వరం ఏమి ఇస్తాడంటే, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి అని చెప్పినప్పుడు తండ్రి ఏమంటాడంటే, అమ్మ దీర్ఘ సుమంగళి భవాన్ అంటాడు ఇలాగా. అలా అనేగానే ఆవిడ ఎంతో ఆనందపడుతుంది. ఆనందపడిన తర్వాత తండ్రి వెళ్తాడు. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజుల గడియ మూడు వందల అరవై ఐదవ రోజు రాగానే ఈయన గారి యొక్క కాలం చెల్లే సమయం వచ్చినప్పుడు ఆయన గారు బయలుదేరుతాడు యముడు దున్నపోతు పైన. బయటికి రావుడు రావుడే యముడు ఆయన గారిని బయటికి తీసుకుంటాడు. శరీరం నుంచి తీసుకుపోయడం మన దగ్గర ఉంది కార్యక్రమం, ఆత్మలను తీసుకుపోతాడంట యముడు అని అంటారు కదా, అది రాసున్న పురాణము మన దగ్గర గరుడ పురాణం.
అవును.
అలా వచ్చిన తర్వాత ఈవిడేమంటది, లేదు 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 నేను కూడా నా పెనిమిటితోనే వస్తాను అని పెనిమిటి పోతుంటే పెనిమిటి వెనకాల ఈవిడ వస్తుంటుంది. ఈయన గారు అంటారు, అమ్మా రాకూడదు రాకూడదు, నీది లేదు నీకు ఆయుష్ ఉంది, రాకూడదు రాకూడదు, లేదు నీకు ఆయుష్ ఉంది అంటే రాకూడదు అని అంటే వినదు. అయినా మీరు ఎంత బలంగా ఉన్నారు, ఎంత మీరు ఎంత తెలివిగా మాట్లాడతారు, మీరు యముడంట ధర్మం అంట అని కొన్ని గొప్ప గొప్ప మాటల్లో ముంచుతుంది. మళ్ళీ ముంచినప్పుడు అలా కాదమ్మా నీకు మంచి జీవితం ఉంది అది అని అంటే ఈవిడకి ఏం వరం ఉంటుంది అంటే, అమ్మ మొదట ఎప్పుడైతే సంధ్యాదేవిలాగా ఉండి కాలుతుంటుందో నేను వంద మంది కొడుకుల్ని కనాలి, అప్పుడు అభివృద్ధి జరగాలి అనే కోరిక శివుడు ఇస్తాడు, ఆవిడకి వరం ఇస్తాడు. అయితే ఈవిడేమంటుందంటే నాకు వరం ఉన్నది, నేను వంద మందిని కంటాను అన్నది అని అంటే ఎక్కడ కంటావు తల్లి, ఈయన కాలం చేస్తున్నాడు, కానీ నువ్వు అన్న కోరిక నెరవేరుతుంది కానీ ఈయనతోని కాదు, నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకొని నువ్వు ఆయన ద్వారా పిల్లలని కనవచ్చును అది ఇది అని ఇట్లా కొన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. అలా అన్నప్పుడు ఈమెమంటుందంటే నా పెనిమిటిని మీరు వదలకపోతే ఎలా అని అన్నప్పుడు ఆయన నీ పెనిమిటిని వదలాలంటే ఏమి కావాలి చెప్పు అని అంటాడు. అప్పుడు ఈవిడ మూడు వరాలు కోరుతుంది. ఒకటి, నా పెనిమిటి పోయి కోల్పోయిన రాజ్యం, ఆయన ఒక రాజ్యానికి వీరుడు ఉంటాడు, ఆ రాజ్యం తిరిగి రావాలి, మా అత్త మామలకి కళ్ళు రావాలి, మేము సుభిక్షంగా బతుకుండాలి, మా జీవితం మంచిగా ఉండి నేను వంద మంది పుత్రుల్ని కనాలి అన్నప్పుడు ఆయన అన్నిటికీ తదాస్తు తదాస్తు అని అంటూనే ఉంటాడు. అన్న తర్వాత పొలిమేర దాటే సమయం వస్తుందమ్మా. పొలిమేర దాటే సమయం రాగానే ఒక్కసారి గట్టిగా యమా అని శబ్దం వినబడుతుంది ముక్కంటిది. ఎందుకంటే ఆ పొలిమేర వరకు తండ్రి ఆశీర్వాద బలం, తండ్రి తర్వాత ముక్కంటిది కాబట్టి అప్పుడు తండ్రికి అర్థమైపోతుంది, ఆహా ఈవిడకి తండ్రి వరం ఉన్నదా, ముక్కంటి ఇచ్చిన ఆశీర్వాద బలం ఉందా, దీర్ఘ సుమంగళీ భవ అని, మృత్యువుని కూడా ఈవిడ ఈ విధంగా స్వీకరించినదా అని చెప్పి తండ్రి వదిలిపెట్టగానే అప్పుడు చెప్తాడు, పార్వతీ పరమేశ్వరులమైన మేము నిండు సౌభాగ్యవతిని ఆశీర్వదించాం, ఈవిడ అనుభవిస్తున్న ఆ ప్రతి అణువుని మా ఆశీర్వాద బలంతో మహాపతివ్రత ఆవిడ. ప్రతివ్రత అనాలి, పతివ్రత అంటే అర్థమైందా? ప్రతివ్రత కాదు, పతి వ్రత, పతి గురించి చేసే వ్రతాలు, పతి వ్రతలు. మన దగ్గర ప్రతివ్రతలు అంటారు, పతి వ్రతలు. ఆవిడ చేసిన వ్రతాలను మెచ్చి ఆవిడకి నిండు సౌభాగ్యాన్ని అందించాం మేము అని అన్నప్పుడు ఆయన గారు ఆవిడని నిండుగా ఆశీర్వదించి ఆవిడను ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోయిన ఆ తరుణము ఇప్పుడు మనకు వర్తిస్తుంది. ఎందుకంటే భర్తల యొక్క ఆరోగ్యం, భర్తల యొక్క పరిస్థితి, క్షేమం మరియు వారి యొక్క బయటికి పోయిన మానసిక పరిస్థితులన్నిటికీ ఒక స్త్రీ సౌభాగ్యం నిజంగా కాపాడుతుంది. ఇది రుజువు చేయబడింది. సతీ సావిత్రిది ఇంత వివరణ నేను ఎందుకు చెప్పినంటమ్మా, మన పురాణాలలో ఇవి వివరంగా రాసున్న మహాపతివ్రతలు. ఆవిడది ఎందుకు చెప్పావో తెలుసా తల్లి? ఆవిడ అరుంధతి మహానక్షత్రం. ఆవిడ అరుంధతి మహానక్షత్రం ఎలా అయిందో మనకు తెలియాలి, సమయం కాబట్టి. ఈ యొక్క అగ్నిదేవుడు నేను మోహించాలి చేయించాలి అన్నాను చూడమ్మా, సప్త ఋషులందరూ కూర్చొని వారు ఒక పూజా నియమాల్లో కూర్చున్నప్పుడు వారి భార్యలందరూ కూర్చొని పూజలు చేస్తూ ఉంటారు తల్లి. పూజలు చేస్తున్నప్పుడు అగ్నిదేవుడికి కూడా మోహం ఉండడం చేత అక్కడ ఉన్న వాళ్ళని మోహిస్తూ ఉంటాడు. మోహిస్తూ మోహిస్తూ ఉన్నప్పుడు ఈ అగ్నిదేవుడి యొక్క భార్య స్వాహాదేవి. అందుకే మనం స్వాహ అని అంటాం, ఎందుకంటే వాళ్ళిద్దరిని కలుపుతూ అనే మాట. ఆ స్వాహాదేవి ఈయన గారు భలే చూస్తున్నాడు వీళ్ళందరినీ, అంటే నా దగ్గర లేని అందచందాలు ఉన్నాయా అని అందరి శరీరంలోకి ఆవిడ పోతూ ఉంటుంది. అంటే ఆయన గారు మోహించే శరీరాన్ని చూడ్డానికి కానీ, కానీ అరుంధతి శరీరంలోకి పోలేదు. ఆవిడంత మహాపతివ్రత. అప్పుడు పాప ప్రాయశ్చిత్తంలాగా అయిపోయి దాని ద్వారా మళ్ళీ అమ్మ ఎంతటి మహాపతివ్రత ఈవిడ, ఎంతటి నిర్మలమైన ఆ మనస్సాక్షి అన్నప్పుడు సంధ్యాదేవిని చరిత్ర, తర్వాత అరుంధతి చరిత్ర, సతీ సావిత్రి చరిత్రలు ఇప్పుడు చెప్పుకోవాల్సిన సమయం వచ్చింది. అంతటి మహాపతివ్రత కాబట్టి ఆవిడ నక్షత్రాలలో ఉంటుంది. ఆవిడ అక్కడ ఉండడం చేత ఆవిడని చూపిస్తారు, అదిగో ఆవిడ చేసిన ఘనమైన కార్యక్రమాల వల్ల ఈరోజు కుటుంబాలు, మీరు భార్యాభర్తలు ఈ విధంగా ఉండాలనే నిదర్శనం అది. మనం ఇప్పుడు ఎప్పుడు చూస్తున్నాం అరుంధతి నక్షత్రం? ప్రశాంతంగా రెండు గంటలకు చూస్తాం, అక్కడ ఏముండదు మళ్ళీ. కాబట్టి ఆవిడని చూడడం కూడా శుభసూచకమేనంటారు. ఇలా ఉండడం చేత తల్లి ఆ పతివ్రత లక్షణాలందరినీ మనం ఎందుకు పాటించాలి అని అంటే, దేవాది దేవతలందరూ ఇంటికి వస్తారు నిన్ను నీ ఇంటిని కాపాడడానికి. ఇందులో శివమహాత్మ్యమే ఉంది కదా. అంటే గౌరీ వ్రతాలు చేయడం, ఆయన గారు ఇచ్చిన దీర్ఘ సుమంగళి తత్వానికి సౌభాగ్యవతులని ఆయుర ఆరోగ్యం కాపాడడానికి అటు శ్రీ మహావిష్ణువు లక్ష్మీమాతతో వస్తారు, ఇక్కడ తండ్రి పార్వతీమాతతో రావడం చేత మన స్త్రీలకి మన అమ్మా నా ఈ అక్క చెల్లెలు చెప్పేది ఏంటంటమ్మా, ఐదుగురి చేతుల నుంచి వాయినము ఐదు కడపల నుంచి ఐదు వారాలు తీసుకుంటే వాళ్ళు అనుకున్న కోరిక తీరుతుంది. దీనికి ప్రత్యేకమైన నిదర్శనం చాలామంది ఉన్నారు. మన వాళ్ళు ఎక్కడ తీసుకుంటారో తెలుసా తల్లి వాయినాలు? మన ఇంట్లోకి చాలామంది వచ్చి తీసుకొని వెళ్తారు, లేదా మనం ఒకరి ఇంటికి వెళ్ళి తీసుకుంటాం కదా. మనం వాయినం తీసుకున్న పద్ధతి చెప్తున్నాం, మన వాళ్ళకి తెలియాలి. నిండుగా నీవు పసుపు రాసి కాళ్ళకి, తర్వాత ఖచ్చితంగా పువ్వులు, ఒక్క చిన్న పువ్వు ఇవ్వడం కాదు, ఒక మూరెడు పువ్వులు అనేది ఆ స్త్రీకి ఇచ్చి నీ చేతు నిండా పసుపు ఉన్నప్పుడు నీ పెనిమిటి కూడా పక్కనే ఉండడం ముఖ్యమైనది. నీవెవరి కోసం చేస్తున్నావు వ్రతము? ఖచ్చితంగా ఆయన గారు ఉండడం ముఖ్యం చేత ఆయన గారు స్వీకరణ చేసినప్పుడే కదా మరి మహాముక్కంటి వస్తున్నాడా. అక్కడ ఇద్దరు ఎవరున్నారు? ఇద్దరు ఉన్నారు అక్కడ. ఆ రోజు ఆయన సత్యవంతుడు ఉంటే ఈవిడ గారు ఇద్దరు ఉండడం అనేది చూసినప్పుడు ఇద్దరికి చెందుతుంది ఆశీర్వాద బలం ఇవ్వడానికి కారణమైతే అమ్మ, మన వాళ్ళు చేస్తున్న చిన్న చిన్న తప్పులు, కాళ్ళకు పసుపు పెట్టడం అనేది చేయరు ఎక్కువ శాతంగా. అక్కడ అలా పెట్టి పెడితే ఒక బౌల్లో వచ్చిన వాళ్ళే పెట్టుకొని లోపలికి వస్తారు. మరి నీకు పుణ్యం రావాలి అని అంటే మరి నీవు కదా వాళ్ళ కాళ్ళకు పెట్టాలి. ఎందుకు పెట్టాలి స్వామి? ఓయేమో అది పెద్ద దరిద్రమో లేకపోతే పెద్ద గయ్యాడి అని అనుకుంటాం కదా, అది కాదు తప్పు. ఆవిడ వెనకాల వాళ్ళ కులదైవం వస్తుంది, ఇళ్ళ వెలుపులు వస్తారు. నారసింహుడు వాళ్ళ ఇంటి దైవం అయితే తండ్రి వస్తాడు సింహరూపమై లక్ష్మీ రూపమై. నీవు పెడుతున్న సౌభాగ్యవతి యొక్క పసుపు ఆయన నిండుగా నీకు ఆశీర్వాదం ఇస్తాడు. కాబట్టి నీవు ఆ వాయనంలో మార్పు అది. ఆ స్టేటస్ కోసం ప్రెస్టీజ్ కోసం కాళ్ళ కాళ్ళ పోవడం కాదు తల్లి. అట్లా పదకొండు మందికి ఖచ్చితంగా మనం ఇవ్వాలి. ఐదు మంది నుంచి పదకొండు మందికి ఇవ్వాలి.
పదకొండు మందికి.
ఇచ్చినప్పుడు జరిగేది ఏం తెలుసా అమ్మ? ఆ దేవతలు వేరే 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 దేవతలు అవ్వడం చేత, వాళ్ళ వాళ్ళ కులాలకు ఉండడం చేత వాళ్ళందరి ఆశీర్వాద బలం ఈ యొక్క వ్రతానికి పడుతుంది. అందుకు తీసుకోవాలి వాయినము పది మంది చేతుల ద్వారా. మన బస్తీలో ఉన్న వాళ్ళకే మనం చేయడం గొప్ప, కానీ మనము మరో వారము ఇంకొక బస్తీకి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి. వాళ్ళు వచ్చినా కూడా మనకి ఇస్తారు, స్వీకరిస్తారు. ఎవరన్నా ఏమని అంటారా తల్లి? ఇప్పుడు గుడి దగ్గర కూర్చొని ఇస్తే ఎవరేమంటారు? హ్యాపీగా వచ్చి తీసుకునే వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మన వాళ్ళు బొట్టు మొహం చూసి మంచి నిమ్మలంగా పెడతారు. అలా పెట్టిన వాళ్ళు అంటే సుభిక్షత వస్తుందంటారా? పుణ్యం. నేనేం చెప్తా చూడండి, తిననీకే స్థితిగతి లేని అరుంధతి మాత ఇంటి నుంచి వచ్చిన స్టోరీ ఇది. అంటే ఆవిడ ఏం ఆశించింది అక్కడ? కేవలం నా భర్త యొక్క ఆరోగ్యం.
ఆరోగ్యం.
కాబట్టి ఇక్కడ పరమశివుడి ఆజ్ఞ, ఈ శుక్రవారాలు ఐదు ఎవరైతే మహాభిక్ష చేసి వస్తారో, భిక్ష అంటే ఇంటింటికి వెళ్ళి సౌభాగ్యాన్ని తీసుకొచ్చుకుంటారమ్మా, వాళ్ళు వాళ్ళ భర్తలని మరణగండం నుంచి కాపాడుకోవచ్చు.
అవును.
ఇదే శాసనం. మరణగండం అనేది రాసింది కదా మన దగ్గర ఇంత వివరణ. కొందరికి యాక్సిడెంట్లు ఉంటాయి తల్లి, చెప్పలేం. కొందరికి స్ట్రోక్స్ వచ్చేటట్టు ఉంటాయి, కొందరికి ఇంకేదో ఇంకేదో వస్తుంటాయి కదా. ఇలాంటి వాయినాలు తీసుకోవడం చేత ఏమవుతుందంటే అమ్మ, అందరి దేవతలు ఒక అవకాశం. ఏమో మీ దేవుడు మీ ఇంట్లో పూజించే ఆ దేవత బయటికి రాలేకపోయింది, కానీ వేరే దేవత లోపలికి వచ్చింది కదా. కాబట్టి మనం తీసుకోవాల్సిన ఈ మైక్రో లెవెల్ స్టెప్స్ మరవకూడదు. కాబట్టి నిండు సౌభాగ్యవతులందరూ కూడా ఆశీర్వాద బలం ఎలా తీసుకోవాలంటమ్మా, నువ్వు ఏదైనా ఇచ్చుకో, పండు ఇచ్చుకో, పలహారం ఇచ్చుకో, ఏదైనా ఇచ్చుకో, కానీ అక్షంతలు వేసే పద్ధతి విషయం చాలా బలంగా ఉండాలి. కాళ్ళు ముక్కేసి ఇలా పైకి చూసినప్పుడు అక్షంతలు వేయాలి. మన వాళ్ళు తల కిందికి పెట్టగానే ఇంకా మొత్తం ఈ పంతా మెడంతా నెడంతా వేస్తారు కదా, అలా కాదు. అలా కాళ్ళు మొక్కేసిన తర్వాత ఇలా పైకి చూసినప్పుడు వేసే ఆ అక్షంతలే పరమశివుడు పైనుంచి పార్వతీమాతలు వేసే అక్షంతలు. ఇదే కదా మహా అక్షంతలకి విలువ. కాబట్టి ఎక్కడో రామమందిరం అక్షంతాలు మనకొస్తే ఆనందపడ్డ మనము ఇంట్లున్న దేవాది దేవతల ఆశీర్వాద బలం తీసుకొని ముందుకు రావడం మంచిది. చేతులు కడిగిపించుకోవాలి. అంటే మన పరిస్థితిని బట్టి ఒక ఐదు మంది అన్న ముత్తైదులు ఇంట్లో ఆ అన్నం తిని కడిగిన ఆ చేతులమ్మ చాలా శుభసూచకమైనది. కాబట్టి ఇలాంటి విశేష వివరణలన్నీ చాలా పాటించాల్సిన అవసరం ఇంకా ఉంది. ఇది వ్రతాలు అనేటిది మన కోసం ఉన్నాయి, ఎవరి కోసం లేవు కదా తల్లి.
ఈ మాసంలో.
కాబట్టి ధర్మాన్ని కాపాడాలి, ధర్మం ద్వారా పోవాలి. ఇది నిజమైన విశేష వివరణమ్మ.
నమస్కారం గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం తల్లి.